ఇప్పుడు మాట్లాడండి మేడం.
Morning leaders, good morning అండి. ఈరోజు నేను కార్ తీసుకోవడం జరిగింది. నేను కార్ తీసుకున్నానంటే కారణం నా లైఫ్లో 3 మెంబర్స్ ఉన్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయ్ కిరణ్ సార్కి కృతజ్ఞత చెప్తున్నామండి. నెక్స్ట్ రాఘవమ్మ గారండి. రాఘవమ్మ గారు వల్ల మేము ఈ సిస్టంలోకి వచ్చాము. దగ్గరగా 8 నెలలు మేము అవుతుంది ఈ సిస్టంలోకి వచ్చి. 8 నెలల్లో మేము కార్ తీసుకొని ఈ రోజున కార్ ఓపెన్ చేసామంటే because of the meetings అండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, బూట్ క్యాంప్. లాస్ట్ టైం నేను బూట్ క్యాంప్కి వచ్చేటప్పుడు గోల్డ్గా వచ్చాను, 9,000 చెక్తో వచ్చాను. ఈ రోజున బూట్ క్యాంప్కి నేను డైమండ్గా వచ్చాము. డైమండ్గా 50,000 ఇన్కమ్ తీసుకుంటూ మేము ఈ రోజు కార్ అచీవ్ అయ్యి కార్ తీసుకున్నామండి త్రూ వెస్టీజ్ ద్వారా. ప్రతి ఒక్కరికి ఇటువంటి అవకాశం ఉందండి, మనం ఉపయోగించుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటే ప్రతి సామాన్య వ్యక్తిని కోటేశ్వరిని చేసే ఏదైనా యజ్ఞం ఉందంటే అది వెస్టేజ్ యజ్ఞం అండి. మనం వెస్టేజ్ని యజ్ఞంలా పాటించి మనం ప్రతిరోజు వెస్టేజ్ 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 అంటే నిజంగా అదొక ఆనందం వస్తుందండి. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం దండం పెట్టినా పెట్టకపోయినా కానీ నోట్లో వెస్టేజ్ అంటే చాలు సార్ రియల్గా. Thank you, wish you wealth.
Yes madam.
Good morning. My name is Usharani. I'm came from Pasupalli. So నేను ఒక పసుపల్లి అనే ఒక విలేజ్ నుంచి ఈ వెస్టేజ్లోకి రావడం జరిగిందండి. సో వెస్టేజ్లోకి రాకముందు నేను ఒక టీచర్గా ఒక కిరాణా షాప్ అనేది రన్ చేసుకునేదాన్ని. సో నిజంగా కిరాణా షాపు ఆ స్కూల్లో టీచర్గా చేస్తే కనుక నేను అదే ఊరిలో ఆ పసుపల్లి అనే విలేజ్లోనే నేను ఒక గిరిగీసిన ఒక నూతిలో కప్పలాగే ఉండేదాన్ని. నిజంగా ఈరోజు వండర్ఫుల్గా ఇప్పుడు మేము ఈ రోజు వండర్ఫుల్గా కార్ లాంచ్ అనేది జరిగిందంటే సో వెస్టేజ్లో ఉండడం వల్లే. ఎందుకంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే కంపల్సరీ మనం వెస్టేజ్లో ఉంటేనే మనకి సక్సెస్ అనేది జరుగుతుంది. సో ఆ సక్సెస్ నిజం అబద్ధం అనేది మేము వితిన్ 9 మంత్స్ 9 నెలల్లో మేము ప్రూవ్ చేయాలనుకున్నాం. సో మాకన్నా పట్టుదల ఎక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు 5 నెలల్లో చేసే టాలెంట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ మేము ఇప్పుడు చెప్పే స్పీచ్ని విని మోటివేషన్ అయ్యి వాళ్ళు కూడా డిసైడ్ అవుతారు అనుకుంటున్నాను. Thank you, wish well.
ఒకసారి car.
Teju, daddy.
Good morning Vestige. నా పేరు తేజ సత్యశ్రీ అండ్ ఉషారాణి గారు వాళ్ళ అమ్మాయి.
Right, very one more.
Good morning Vestige and my name is Teja Satyasri and మొన్న నేను 10th complete చేశాను.
అది
అండ్ ఈ ఎక్స్పీరియన్స్ అయితే very beautiful and special to my life. ఏంటంటే ఇది ఎప్పుడు ఇంతలా మా అమ్మ వాళ్ళకి సన్మానం జరగడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఇన్నిసార్లు పెళ్లి జరగడం అనేది కూడా ఎప్పుడు చూడలేదు.
వాళ్ళు ఎప్పుడు ఎంత హ్యాపీగా ఉంటారంటే, ఎన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ నార్మల్. అయితే ఇందులోకి వచ్చిన తర్వాత మా డాడీ మైండ్ సెట్ అనేది చాలా మారింది. ఇంతకుముందు ఒకలా ఉండేవారు, ఇప్పుడు ఇంకొకలా ఉన్నారు. అయితే తర్వాతకు వచ్చిన, అంటే ఇందులోకి వచ్చిన తర్వాత మైండ్ సెట్ మారడం, అందరితోటి కలివిడిగా ఉండటం, ప్రతిదీ అన్నీ నేర్చుకున్నారు. ఎంత కోపం వచ్చినా అంటే పేషెన్స్గా అలా భరిస్తూ ఉన్నారు ఇప్పటికీ. అండ్ ఈరోజు కార్ ఓపెనింగ్ అన్నది చాలా హ్యాపీ. ఎందుకంటే మా లైఫ్లో అంత హ్యాపీ టుడే అన్నది ఎక్కడ అంతగా లేదు. అంటే నేను అంత ఎక్స్పీరియన్స్ చేయలేదు, వీళ్ళిద్దరూ ఎక్స్పీరియన్స్ చేసిన. ఎందుకంటే మా డాడీ 5 ఇయర్స్ దూరంగా ఉన్నారు. వచ్చింది లాస్ట్ 9thలో ఉన్నప్పుడు వచ్చారు. 2 ఇయర్స్ దగ్గర నుంచి నాకు కొంచెం బాగా ఎక్కువ దగ్గర అయ్యి, సో వీళ్ళిద్దరూ కలిసి ఇందులో ఇంకా పైకి వెళ్ళాలి. క్రౌన్ కాదు, డియుసిడిలోకి వెళ్ళి వీళ్ళు క్రోర్స్ తీసుకునే అంతలా ఎదగాలని నేను ఎప్పటికీ కోరుకుంటాను. వీళ్ళు ఎంత లేట్గా వచ్చినా ఎప్పటికీ నేను వీళ్ళ కోసం ఎదురు చూస్తూ, వీళ్ళ కోసం ఏదైనా హ్యాపీగా ఆ గుమ్మం దగ్గర వెయిట్ చేస్తానని ఎప్పటికీ మాటిస్తున్నాను నేను.
మరి ఈరోజు వాళ్ళు చూడండి, వాళ్ళ ఫ్యామిలీకి ఒక కొత్త మెంబర్ యాడ్ అయ్యారు. నిజంగా వాళ్ళ ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అయ్యారు. సో ఒక్కసారి చూద్దాం car. Yes, worth of 14 lakhs, near by 14 lakhs worth of car, Maruti Brezza. So మరి ఈరోజు వాళ్ళ లైఫ్లోకి రావడం నిజంగా ఒక అద్భుతం అండి ఇది. వెస్టీజ్ అనేటటువంటి ఆపర్చునిటీ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది.